Hi friends, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చిన ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేటప్పటికి రైతు వారీగా మనకు పల్లెల్లో అనేటివి ఒక పొట్టెల పిల్లలు అనేటివి, నెల్లూరు జుడిపి పొట్టెల పిల్లలు అనేటివి ఉన్నాయి. ఈ బ్రదర్ అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర మీకు కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలా అనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవాల తాలూకా పూర్తి వివరాలు, అంటే ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతోటి ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేటివి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ వచ్చేటప్పటికి ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ అనేది కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కు మీరు వాట్సాప్ అనేది చేయవచ్చు. రైతు నెంబర్ వచ్చేసి మీకు టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయండి. మీ వీడియో 2 నిమిషాలు ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉండాలా, అప్పుడు మాత్రమే అప్లోడ్ చేయగలం. లేదంటే వీడియోస్ అప్లోడ్ చేయడం కుదరదండి. ఇక్కడ కనిపించే ఈ నెల్లూరు జుడిపి పొట్టేళ్ళు మొత్తం ఒక 25 పొట్టేళ్ళు అనేవి ఉన్నాయండి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు పిల్ల ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇది అడ్రస్ ఆంధ్రప్రదేశ్ తిరుపతి జిల్లా వెంకటగిరి అండి. వెంకటగిరి మండలం పెట్లూరు గ్రామం నుంచి బ్రదర్ పేరు వచ్చేసి గిరిబాబు. మొత్తం 25 నెల్లూరు జుడిపి పొట్టేలు పిల్లలు అంటున్నాయి. 25 నుంచి 30 కేజీల బరువుతోటి ఒక్కొక్క పొట్టేలు ఉంది అనేసి బ్రదర్ మనకు తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్స్ దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేటివి చేయవచ్చు. ధర వచ్చేసి 22,000గా బేరం అనేది చెప్పున్నారండి. 22,000 ఆస్కింగ్ ప్రైస్. 25 నంబర్స్ అనేటివి ఉన్నాయి ఇవి. సో మీరు దగ్గరికి వెళ్ళి చూసుకునేసి బేరాలు అనేటివి చేసుకుంటే ఒక మంచి బేరానికి ఇది రావచ్చు. నెంబర్ టైటిల్ దగ్గర.